నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. గణపతి ప్రాణ ప్రతిష్ఠ ఏ విధంగా చేయాలి, ఏ మంత్రం చెప్పాలి ఈ వీడియోలో చెప్తాను. శ్రద్ధగా ఈ వీడియోను వినండి, సేవ్ చేసుకోండి, ఎప్పటికీ మీకు ఉపయోగపడుతుంది. వినాయక చతుర్థి రోజున గణపతి ప్రతిమను పెట్టుకుంటాం కదా, ఖచ్చితంగా మట్టితో చేసిన ప్రతిమనే పెట్టండి. శాస్త్రంలో మట్టితో చేసినటువంటి ప్రతిమను పూజించడం ద్వారానే ఫలితం లభిస్తుంది అని చెప్పబడి ఉంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి ప్రతిమలు పూజార్హమైనటువంటివి కావు. కనుక మట్టి గణపతిని వాడండి. ఒక పళ్ళెంలో బియ్యం పెట్టుకొని దాంట్లో అష్టదళ పద్మము లేదా శ్రీకారము లేదా స్వస్తివాచనము గీసి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి దాని మీద గణపతి ప్రతిమను పెట్టుకోండి. ముందుగా పసుపు గణపతి పూజ చేసిన తర్వాతనే మట్టి గణపతిని పూజించాలి. ఈ విషయం మర్చిపోకండి. పసుపు గణపతి పూజ అయిన తర్వాత ఈ మట్టి గణపతిలో మనం ఎన్ని రోజులైతే గణపతిని పూజిస్తామో అన్ని రోజులు శక్తి ఉండేట్టుగా ప్రాణప్రతిష్టాపన చేయాలి. అంటే ఇప్పుడు చెప్పేటువంటి మంత్రం ద్వారా మీరు ప్రాణప్రతిష్ఠ చేస్తే మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజుల పాటు అందులో శక్తి ఉంటుంది ఆ ప్రతిమలో. అప్పటి వరకు అది మట్టి ప్రతిమ. ప్రాణప్రతిష్టాపన చేసిన తర్వాత అది గణపతి. కనుక ప్రాణప్రతిష్ఠ ఖచ్చితంగా చేయాలి. రెండు తమలపాకులు చేతిలో పట్టుకోవాలి, తొడిమెలు తీసేయాలి. ఈ చేతిలో పట్టుకునేటప్పుడు దీన్ని స్థాపన ముద్ర అంటారు. ఈ బొటన వేలు ఇలా ఇలా రావాలి, లోపలికి రావాలి. ఈ నాలుగు వేలు ఇలా ఉండాలి. ఇందులో తమలపాకులు పెట్టుకోవాలి. తమలపాకు ఏ విధంగా ఉండాలి అని అంటే, ఇది సున్నం రాసేటువంటి తెలుపుగా ఉండేటువంటి వర్ణం ఉంటుంది కదా, అది అరచేతి లోపలికి వెళ్ళిపోవాలి. ఆకుపచ్చగా ఉండేటువంటి తమలపాకు స్వామి పైకి అంటే కిందికి వచ్చేట్టుగా పట్టుకోవాలి. అలా తమలపాకులు పట్టుకొని స్వామి మీద ఆ తమలపాకులు తాకించి ఇప్పుడు చెప్పేటువంటి మంత్రం చెప్పుకుంటూ హృదయం మీద ఇలా చేయి పెట్టుకొని ఈ మంత్రం చెప్పాలి. స్వామిన్ సర్వగణనాథ యావత్ పూజా అవసానకం తావత్వం ప్రీతి భావేన ప్రతిమేస్మిన్ సన్నిధిం కురు. ఇది ప్రాణప్రతిష్టాపన మంత్రం. ఇలా చెప్పి ప్రాణప్రతిష్టాపన చేయాలి. ఆ తర్వాత ఏడు సార్లు ఇలాగే పట్టుకొని హృదయం మీద చేపెట్టి ఓం అని ఏడు సార్లు మనసులో అనుకోవాలి. ప్రణవేన సప్తవారం అభిమంత్రియ అంటారు. ప్రణవం అంటే ఓంకారం. ఓంకారంను ఏడు సార్లు చెప్పుకోవాలి. అలా చేస్తే దాన్ని ప్రాణప్రతిష్ఠ అంటారు. ఇలా చేసిన తర్వాత గణపతి పూజను పూర్తిగా మీరు చేసుకోవాలి. గుర్తుంచుకోండి, మట్టి ప్రతిమను మాత్రమే వాడండి. మనం పర్యావరణాన్ని సంరక్షించుకోవాలి. మట్టి పన్ గణపతిని పూజించడం వల్లనే మనకు ఫలితాలు లభిస్తాయి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.